భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇల్లందు పట్టణంలో పలు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పలు శాఖల అధికారుల ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలి అని ఈ సందర్భంగా తహసీల్దార్ రవికుమార్ సూచించారు. ప్రజాస్వామ్యానికి ఓటు ఓ ఆయుధమని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో DSP Chandrababu, CI Battala Satyanarayana, police సిబ్బంది విద్యార్థులతో కలిసి పాల్గొని జగదాంబ సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా నిర్వహించిన ముగ్గుల పోటీలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner CH Srikanth, MPDO Dhan Singh, బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ ప్రైజ్లో మన తహసీల్దార్ గారు, municipal S Chandrakala, next J Umadevi.
సర్టిఫికెట్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మి గారు, బి విజయలక్ష్మి, చంద్రకళ, ఏ అరుణ, బిఎల్ఓ గారు.
చాలా స్మూత్గా జరిగింది.
మరి ఉన్నాయి.
మార్చండి తర్వాత. ఈనాటి జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. సుమారుగా 300 మంది స్టూడెంట్స్, అలాగే అన్ని రకాల డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఎంతో ఉత్సాహంగా 3 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ కలిపి 6 కిలోమీటర్లు ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. తదనంతరం ఎంఆర్ ఆఫీస్ దగ్గర ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో పార్టిసిపేట్ చేసినటువంటి వారి మా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన వారందరికీ పార్టిసిపేషన్ బహుమతులుగా మిగతా అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది అంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటును ఎవరైనా ఇప్పుడు నమోదు చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీ బిఎల్ఓ గారిని సంప్రదించండి, లేదా ఎంఆర్ఓ కార్యాలయం కానీ ఎక్కడ దరఖాస్తు దొరుకుతాయి, లేదు ఆన్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఇప్పటికైనా ఓటు నమోదు చేసుకోండి. ఆ తర్వాత ఓటు నమోదు చేసుకున్న తర్వాత ఓటు హక్కును మాత్రం తప్పకుండా మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు హక్కును వినియోగించుకోకపోవడం వల్ల మనం కరెక్ట్ పర్సన్ కానీ అంటే మనకు ఎవరైతే మన మనసులో ఉన్న నాయకుడిని ఎన్నుకోలేని పరిస్థితి ఉంటుంది. ఓటు వేయకపోవడం వల్ల రేపు మనం ఏదైనా సమస్య వచ్చినా కానీ ఆ 5 సంవత్సరాల్లో ఏదైనా మనం ప్రశ్నించాలన్నా మనకేమైనా కావాల్సినవి అడగాలన్నా కానీ అడగలేము ఓట్లు వేయలేనప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటు నమోదు చేసుకోండి, ఓటు హక్కుని 100% వినియోగించుకోవాల్సి. అలాగే గత 2 జనరల్ ఎలక్షన్లో కూడా బిఎల్ఓలు, సూపర్వైజర్లు, ఎన్నికల సిబ్బంది ఎంతో ఉత్సాహంగా ఎంతో కష్టపడి గత 2 ఎలక్షన్లు కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ గౌరవ సీఈఓ గారి దగ్గర నుంచి అవార్డులు ఇవ్వడం జరిగింది. మా బిఎల్ఓలు, సూపర్వైజర్లు, ఎన్నికల సిబ్బంది అందరికీ ఈ విధంగా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.